అమెరికా అధ్యక్ష ఎన్నికల బరిలో ఉన్న డెమోక్రాట్ల అభ్యర్థి కమలా హ్యారిస్ రిపబ్లికన్ల అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ కన్నా ముందంజలో ఉన్నట్లు ప్రముఖ అమెరికన్ మీడియా సంస్థ C.B.S న్యూస్ పోల్ సర్వేలో వెల్లడైంది. కొన్ని రాష్ట్రాల్లో ఇద్దరి మధ్య పోటాపోటీ ఉండనుందని C.B.S న్యూస్ తెలిపింది. అధ్యక్షుడు బైడెన్ అధ్యక్ష ఎన్నికల రేసు నుంచి తప్పుకున్నాక హ్యారిస్కు విజయావకాశాలు మెరుగయ్యాయి. భారీ మొత్తంలో విరాళాలతో పాటు ఆమె సభలకు జనం భారీగా హాజరవుతున్నారు. మరోవైపు సెప్టెంబర్ 4న ఫ్యాక్స్ న్యూస్ ఛానల్ డిబేట్లో పాల్గొందామన్న ట్రంప్ ప్రతిపాదనను హ్యారిస్ తిరస్కరించారు. బైడెన్ అభ్యర్థిగా ఉన్నప్పుడు కుదిరిన అంగీకారం ప్రకారం సెప్టెంబర్ 10న ఏబీసీ న్యూస్ ఆతిథ్యంలో సంవాదం జరుపుదామని తేల్చి చెప్పారు. ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే అని గతంలో అన్న ట్రంప్ ఇప్పుడు నిర్దిష్ట తేదీన నిర్దిష్ట సురక్షిత ప్రాంతంలో అని ప్రతిపాదిస్తుండడం విచిత్రంగా అనిపిస్తోందని అన్నారు. కాగా ఉపాధ్యక్ష అభ్యర్థిని మంగళవారంలోగా హ్యారిస్ ఎంచుకోవాల్సి ఉంది. నలుగురు గవర్నర్లు, ఓ సెనేటర్, ఓ కేబినెట్ అధికారితో కూడిన జాబితా నుంచి హ్యారిస్ ఉపాధ్యక్ష అభ్యర్థిని ఎంచుకోవాల్సి ఉంది.